Hi friends, welcome to Nethra cooking channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేసి కామెంట్ అయితే చేయండి. కామెంట్కి తప్పకుండా రెస్పాండ్ అయితే అవుతాను, రిప్లై అయితే తప్పకుండా మీకు ఇస్తాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు తోటలోకి అయితే వెళ్ళాము అలా సరదాగా. నేను మా తోటి కోడళ్ళతో పాటు నేను కూడా వెళ్ళాను. వాళ్ళు కొంచెం పనుంది రాక్క వెళ్దాము అనేసి అంటే నేను కూడా వెళ్ళాను. ఊరికైతే వెళ్ళాను కదా, అప్పుడు ఆ రోజు చేసిన వీడియో వీడియో ఈరోజు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. కొంచెం లేట్ అయింది, ఏమనుకోకండి ఫ్రెండ్స్. అలా తోటలోకి అయితే వెళ్ళాను కదా, సరే అయితే ఒక వీడియో అయితే తీసుకుందాము అనేసి వీడియో అయితే చేశాను. వాళ్ళతో పాటు నేను కూడా మార్నింగ్ టెన్ ఓ క్లాక్ అయితే తోటలోకి వెళ్ళాము. Evening five o'clock five o'clock అంతవరకు కూర్చొని చే మా చెట్టు కింద అయితే వేరుశనగ మిల్ జిన్నాకైతే వేపించేసాం చూడండి. శనక్కాయ అయితే ఇది వేరుశనగ. మేము షార్ట్లో శనక్కాయనే అంటాము, మీరేమంటారు అనేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మేమైతే షార్ట్లో శనక్కాయనే అంటాము. దీన్ని అసలు పేరు వేరుశనగ అంటారు. చూడండి, మిల్లుకైతే వేపించేశారు. వేపించేసి ఇది శనగ పొట్టు, ఇది మా ఆయన సేల్కి అయితే పెట్టేశాడు, అమ్మేద్దాము అనేసి. చూడండి, ఇది కడ్డీ, కడ్డిలో ఇంకా శనగ వేరుశనగ అయితే ఉంది, అదైతే క్లీన్ చేస్తూ ఉన్నారు కూర్చొని. ఇక్కడ తోటలో అయితే మరి వేరే పంట అయితే పెట్టాలండి. ఏమి ఏంటి అనేసి ఇంకా ఏమీ అనుకోలేదు. కొంచెం వర్షాలు పడితే భూమి అయితే దున్నించాలి. ఇదంతా క్లీన్, మొక్కలంతా తీసేసి క్లీన్, కలుపు మొక్కలంతా నీట్గా క్లీన్ చేసేసి భూమి అయితే సేద్యం చేస్తే బాగుంటుంది. అందుకనేసి మా పిన్ని వాళ్ళు ఇవి గొర్రెలు వాళ్ళైతే మేపుకుంటున్నారు. ఇలా తోటలోకి వస్తే సరదాగా చాలా అయితే చాలా బాగుంది వాతావరణం. కొంచెం ఎండ తక్కువే ఉంది లేండి, ఫస్ట్ ఉన్నంత ఎండేం కాదు, కొంచెం తక్కువగానే ఉంది. ఆ అమ్మాయి మా పిన్ని వాళ్ళ కోడలు. కెమెరా చూసిన తర్వాత సైడ్కి అయితే వెళ్ళిపోయింది. వాళ్ళు ఇవన్నీ చూడండి, అక్కడ గోరింటాకు చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు వేసేసి దాదాపు పది సంవత్సరాల పై పైన పైగా అవుతూ ఉంది. ఇన్ని రోజులు తోటలో నీళ్ళు అయితే ఉండలేదు. ఈసారి కొత్తగా అయితే బోర్ అయితే వేపి వేయించాము. పది సంవత్సరాలు అయింది చూడండి చెట్టు, నీళ్ళే ఏమి లే. ఇప్పుడైతే కొంచెం నీళ్ళు అయితే ఉంది తోటలో అనేసి కొంచెం అట్లా చిగురింది. చెట్లు అన్నీ చిన్నగా ఉండే వేప చెట్లు అన్నీ ఇప్పుడు కొంచెం పెద్దగా అయ్యాయి.
ఈ కడ్లో శనగబుడ్డ అయితే ఉంది, ఇంకా క్లీన్ చేయాలి. క్లీన్ చేస్తూ ఉన్నారు మా తోటి కోడళ్ళు, మా మరిది భార్యలు ఇద్దరు, మా మరిది వాళ్ళు ఇద్దరు. వాళ్ళు ఇక్కడ కూర్చొని క్లీన్ చేశారు. నేను వాళ్ళతో పాటు అయితే కొంచెంసేపు పని చేశాను. వాళ్ళు కెమెరా చూసి నవ్వుతూ ఉన్నారు. మాట్లాడండి అంటే ఏమీ మాట్లాడట్లేదు. మా ఆయన అయితే ఇంటికి బయలుదేరేశారు. మా ఆయనతో పాటు నేను కూడా బయలుదేరుతాను. మధ్యాహ్నం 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 భోజనం అయితే లేదు, అందుకనేసి ఫోన్ చేసి చెప్పాను మా ఆయనకి, అన్ భోజనం అయితే తీసుకురండి అనేస్తే హోటల్లో ఎగ్ రై ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని వచ్చారు. అందరైతే చక్కగా కూర్చొని లాగించేసాము. చక్కగా అయితే లాగించేసాము. అదే చెప్పుకొని నవ్వుతున్నాను మా ఆయనతో, ఎగ్ రైస్ తెప్పించుకొని తిన్నాను తోటలో సరదాగా అనేసి నవ్వుతూ ఉన్నారు మా ఆయన. మా ఆయనతో పాటు నేను తోటలో ఇంటికైతే బయలుదేరుతా ఉన్నాను. టైం అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. చాలా రోజులు అయింది కదా తోటలోకి వచ్చి, నాకు కొంచెం తలనొప్పిగా అనిపించేస్తే అనీజీగా ఉంది బాడీ అనేసి ఇంకా నా మా ఆయనతో పాటు నేను బయలుదేరేసాను గా గాడిలో. చూడండి, మా ఆయన ఇంకా కొంతసేపు ఇక్కడే ఉండొచ్చు కదా వాళ్ళతో పాటు అంటే, నేను ఉండలేను, తలనొప్పి తలనొప్పిగా ఉంది అనేసి మా ఆయనతో పాటు బైక్లో అయితే బయలుదేరేసాను ఇంటికి. చాలా అయితే చాలా ఈరోజు చాలా బాగా గడిచిపోయింది. ఇవన్నీ మా మరిది వాళ్ళవి ఆవు ఆవు గొర్రెలు అన్నీ వేసి అక్కడే తోటలో అయితే వదిలేశారు. ఇక్కడైతే పిల్లలు ఉన్నారు, మా మరిది వాళ్ళ పిల్లలు, మా కూతుర్లు ఇద్దరు. రా అనేసి పిలుస్తూ ఉన్నారు, రాము అంటా ఉన్నారు. చిన్న పాపనైతే గాడిలో అయితే ఎక్కించుకొని పోతా ఉన్నాం చూడండి. అలా అలా సరదాగా గడిచిపోయింది ఈరోజు. చాలా అయితే చాలా బాగా గడిచిపోయింది ఈరోజు. అందరితో పాటు జాలీగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసాము. ఓకేనా? నేత్ర కుకింగ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. Please like, share and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే అప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది.